వర్ణ విభేదనం. వర్ణ సమీకరణానికి ఈ వర్ణ విభేదనం అనేది వ్యతిరేకంగా జరుగుతుంది. అంటే ఇవి ఒకదాన్ని ఒకటి వికర్షించుకుంటాయి. సమాన హల్లులు పరమైనప్పుడు అందులో ఒక హల్లు భిన్న హల్లుగా మారి ఉచ్చారణ సౌకర్యం కలిగిస్తుంది. ఉదాహరణకు ఇక్కడ భబారా అని ఉంటే ఉచ్చారణ సౌకర్యం కోసం మార్పు చెంది బా కింద ఒత్తు తీసివేయబడి బభారా అని ఏర్పడింది. తరువాత బొమ్మలు ప్లస్ ఇల్లు బొమ్మలిల్లుగా మారింది మరియు బొమ్మ రిల్లుగా మారింది. అంటే బొమ్మలు ఇల్లు అని కాకుండా బొమ్మలిల్లు అనేది లి అనేది కొత్తగా వచ్చింది. తర్వాత బొమ్మ రిల్లులో రి అనేది కొత్తగా వచ్చింది.
అలాగే చూచు ప్లస్ ఇంచు కాస్త చూపించు అయింది. పిలుచు ప్లస్ ఇంచు కాస్త పిలిపించు అయింది. అలాగే వంచు ప్లస్ ఇంచు వంచింపించు అయింది. ఇందులో పిం అనేవి కొత్తగా వచ్చి చేరాయి. అందువల్ల ఇది ప్రధానమైనటువంటి పదంతో విభేదిస్తుంది.
తరువాత వర్ణ విదలనం, దీనిని వర్ణభంగం అంటారు. ఇక్కడ ఉదాహరణ చూసినట్లయితే కట్టు అని ఉంది. దానికి వర్ణం భంగం అంటే కా అనేది పోయి గా వచ్చి గట్టు అయింది.
అలాగే ఇంకో ఉదాహరణలో చోటి కాస్త చో అలానే ఉండి టీ అనేది భంగపడి అంటే అది పోయి పూర్తిగా పోయి దాని స్థానంలో లా వచ్చి చోటి కాస్త చోలా అయింది. అలాగే ఏకు కాస్త ఏగుగా మారింది. అక్కడ కు అనేది పూర్తిగా తొలగిపోయి గు అనే ఒక అక్షరం వచ్చి చేరింది. దీనిని వర్ణభంగం అంటారు. వర్ణభంగం జరిగినప్పుడు భంగపడినటువంటి ఆ అక్షరం స్థానంలో కొత్త అక్షరము వచ్చి చేరుతుంది.
తరువాత వర్ణ వ్యత్యయం, దీనినే స్థాన పరివర్తనమని మరియు అక్షర విపర్యయం అని అంటారు.
మన ఉచ్చారణలో తత్తరపాటు వల్ల ముందుకు వెనుకకి అంటే అక్షరాలు ముందుకు వెనుకకి తారుమారు అవుతూ ఉంటాయి. ఉదాహరణకు మనం చూసినట్లయితే జగదొంగ అని ప్రధానమైనటువంటి పదం ఉంటే దానిని మనము గజ దొంగ అని చదువుతాము. అంటే జ అనేది గా స్థానంలోకి వెళ్ళింది, గా అనేది జ స్థానంలోకి రావడం జరిగింది.
ఇంకో ఉదాహరణ చూసినట్లయితే వాడు కాస్త అవండ్రుగా మారింది. వాడులో వా అనే అక్షరంలో దీర్ఘం వాలో ఆ ఉంది. ఆ ఆ అనేది వాకి ముందు రావడం వల్ల అవండ్రు అయింది. మరొక ఉదాహరణ చూసినట్లయితే వీని అని ఉంటుంది. వీలో ఈ అనేది ముందుకు రావడం వల్ల ఇవని అనేదిగా మారింది. ఇలా మారడం అనేది వర్ణ వ్యత్యయం సంబంధించింది. ఇలాంటి ఉదాహరణలు ఇంకా పుస్తకంలో ఉంటాయి, చదువుకోండి. తరువాత వర్ణాగమం లేదా దీనినే వర్ణాధిక్యం అంటారు. మిత్రవదాగమః శత్రవదాదేశః అని ఉంటుంది.
వర్ణాగమం అంటే ఒక వర్ణం అదనంగా వచ్చి దాని పక్కనే చేరుతుంది అని అర్థం. ఉదాహరణకు మనం చూసినట్లయితే కోలాటం అని ఉంటే కోలాటకం అంటే కం అనేదాన్ని అధికంగా చేర్చి మనము పలుకుతుంటాం. అలాగే చిచ్చు కన్ను దానిని కాస్త చిచ్చర కన్ను, రా అనేది అధికంగా చేరుస్తున్నాం. ఉదాహరణకు పితలాటం అని ఉంటే దానికి పితలాటకం అని మనం ఉచ్చరిస్తాం, కం అనేది చేర్చడం జరుగుతుంది.
అలాగే విటతాటము కాస్త విటతాటనము అయింది. తరువాత స్వరభక్తి, దీనిని విప్రకర్ష అంటారు. స్వరభక్తి అంటే ఏం లేదు, సంయుక్తతను విడగొట్టడం. ఉదాహరణకు చూసినట్లయితే లగ్నం అనేది గా కింద నావత్తు అనేది సంయుక్తాక్షరం, దాన్ని విడగొడితే లగనం అవుతుంది. అలాగే కన్యాశుల్కం, ఇందులో లాకి కావత్తు ఉండడం అనేది సంయుక్తాక్షరం. ఈ సంయుక్తాక్షరాన్ని విడగొట్టినప్పుడు కన్యాశుల్కం అవుతుంది. ఇక్కడ లా అనేది ఒక అక్షరంగా వచ్చి కావత్తు కాస్త కాగా మారిపోతుంది. ఇది స్వరభక్తి.
అలాగే శ్రీ అనేది సంయుక్తాక్షరం అయితే అది విడగొట్టబడి సిరి అవుతుంది. ఇది స్వరభక్తి.
తరువాత అజాదిత్వం, ఇది కూడా స్వరభక్తిలోనిదే. కానీ దీన్ని మనం ఎలా గుర్తించాలంటే రథం కాస్త రాలో ఆ ఉంది, ఆ కాస్త ముందుకొచ్చి ఆ రథం అయింది. అలాగే రంగము, ఇందులో రాలో ఆ ముందుకొచ్చి ఆరోగు అయింది. ఈ విధంగా ప్రతి ఒక్కటి అజాదిత్వం పొందుతాయి.
తరువాత వర్ణలోపం. వర్ణలోపం అంటే ఒక వర్ణం లోపించిపోవడం. ఉదాహరణకు ఇరంటు అనుంది, అందులో ఈ అనేది లోపించి రంటు అయింది. దీనిని పదాది స్వరలోపం అంటారు. తరువాత పలుకు కాస్త పల్కు అయింది. తర్వాత చిలుక కాస్త చిల్క అయింది. దీనికి ఎక్కడ లోపం వచ్చిందంటే పదమధ్య అచ్చు లోపించింది.
పలుకుకు పదమధ్య అచ్చు ఊ లోపించింది, చిలుకకు పదమధ్య అచ్చు ఊ లోపించింది. లూలోని ఊ లోపించాయి రెండింటికి. ఇది వర్ణ లోపంలో పదమధ్య అచ్చు లోపం.
ఇంకో ఉదాహరణ చూసినట్లయితే వనములు కాస్త వనముల్. ఇందులో పదాంత అచ్చు లోపించి లూలోని ఊ లోపించి ఉల్ అయింది. అక్కడ అచ్చు లోపిస్తే ఇక్కడ హల్లు లోపిస్తుంది. తర్వాత ఉదాహరణలో చిగురు కాస్త ఇగురుగా మారింది, చీ కాస్త ఈ అయింది. తర్వాత మజ్దూరి మస్జిద్ కాస్త మజూరి మజీద్ అయింది, అంటే పదమధ్య హల్లు లోపించింది. అలాగే మరం కాస్త మర అయింది, యావత్ కాస్త జావా అయింది. ఇందులో పదాంత హల్లు లోపం జరిగింది. తరువాత లోపదీర్ఘత. అక్షరం లోపించి, ఇందులో అక్షరం లోపించి దీర్ఘం వస్తుంది. ఇందులో ఉదాహరణలు మొత్తం నేను చెప్పను,
మీకు షార్ట్కట్లో వివరిస్తాను. పుస్తకాలు అని ఉంది కదా, దానికి ప్రధాన రూపము పుస్తకములు. అక్కడ మూ లోపించి దానికి ముందున్న అక్షరము కాకి దీర్ఘం వచ్చి పుస్తకాలు అయింది.
అలాగే పొలమున అయితే పొలము మూ లోపించి దానికి ముందున్నటువంటి లాకు దీర్ఘం వచ్చి పొలాన అయింది. అలాగే ఇక్కడ ఇవ్వబడిన ప్రతి ఒక్కటికి లోపదీర్ఘత వచ్చింది. తరువాత టాపిక్ వచ్చేసి మనకు పదాంశం. ఈ పదాంశాన్ని అర్ధకం అని కూడా అంటారు. స్వతంత్ర ప్రయోగం ఉండే పదాంశంని పదం అనవచ్చు. స్వతంత్ర ప్రయోగం లేని దానిని పదాంశం అని పిలవవచ్చు.
స్వతంత్ర ప్రయోగం ఉన్నదానిని పదమని పిలుస్తాం కదా. ఉదాహరణకు ఏనుగు. ఈ ఏనుగు అనేది ఒక పదం, దీనికి నిఘంటువులో అర్థం ఉంది.
తరువాత స్వతంత్ర ప్రయోగం లేనివి పదాంశాలు కాబట్టి వీటికి
నిఘంటువులో అర్థం ఉండదు. వీటిని మనం వ్యాకరణం రీత్యా సాధించాల్సి ఉంటుంది. ఉదాహరణకు విభక్తుల్లోని డోము, ఊలు, తరువాత అలా ప్రతి ఒక్క విభక్తి అనేది దీని కిందకు వస్తుంది.
మనం ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు వచ్చేసి నామవాచకంలో ప్రధాన భాగాన్ని ప్రాతిపదిక అని అంటారు. అదే క్రియలలో ధాతువు అంటారు. వ్యాకరణార్థం గల అస్వతంత్ర అంశాన్ని ప్రత్యయం అంటారు.
మనకు తెలుసు కదా ప్రత్యయాలంటే
ప్రథమా విభక్తి నుండి ఉండే ప్రతి ఒక్కటి ప్రత్యయాలు, ఇవి ఉపయోగిస్తారు.
ఇంకా మనం పదం పదాంశం గురించి సింపుల్గా వివరించుకున్నట్లయితే మూరెడు అనే పదాన్ని గమనించినట్లయితే మూర అనేది నిఘంటువుల్లో అర్థం ఉంటుంది. అంటే మూర అనే దానికి ఒక కొలత లేదా ఒక కొలమానంగా తీసుకుంటారు కాబట్టి దానికి ప్రత్యేకమైన అర్థం ఉంది. అందులోని ఎడు అనేదానికి
నిఘంటువుల్లో అర్థం లేదు. దీనిని మనం వ్యాకరణ రీత్యానే సాధిస్తాము. ఈ ఎడు అనేది కృదాంత పరిచ్ఛేదంలో ఉండడం జరుగుతుంది.
వీటినే ఎడు, త, కు, వా వీటిని ఏమంటారు? కృదంతాలు అంటారు. కాబట్టి ఈ ఎడు, ఇమి, ట, కు, వ అనేవి ప్రత్యయాలు. వీటిని కృదంత ప్రత్యయాలు అంటారు. ఇవి వ్యాకరణం రీత్యా వాటిని సాధించడం జరుగుతుంది కాబట్టి ఇవి పదాంశాలు.
తరువాత పదాంశాలు రకాలు.
ఈ పదాంశాలు రకాలు చూసినట్లయితే ఒకటి వర్ణాల సంఖ్యను బట్టి, అందులో ఏకవర్ణ ఘటిత పదాంశం, వాటికి ఉదాహరణ ఆ, ఈ, ఏ, వీటిని ఏకవర్ణ ఘటిత పదాంశాలు అంటారు. తరువాత ఏకాక్షర ఘటిత పదాంశాలు, ఉదాహరణకి లు అనేది ఏకాక్షర ఘటిత పదాంశం. తరువాత బహువర్ణ ఘటిత పదాంశం చూసినట్లయితే ఇల్లు, చెట్టు అనేవి బహువర్ణ ఘటిత పదాంశాలు.
తరువాత అనిబద్ధ పదాంశం అని ఒకటి ఉంటుంది. అనిబద్ధ పదాంశం అంటే ఏమిటి? స్వతంత్ర ప్రయోగం కలిగినది అనిబద్ధ పదాంశము. స్వతంత్ర ప్రయోగం కలిగినది అనిబద్ధ పదాంశము. దీనికి ఉదాహరణ మనం చెప్పుకున్నాం కదా, ఏనుగు. దీనికి నిఘంటువుల్లో అర్థం దొరుకుతుంది కాబట్టి నిఘంటువుల్లో అర్థం దొరికే ప్రతి ఒక్కటి అనిబద్ధ పదాంశం కిందకు వస్తుంది.
తరువాత నిబద్ధ పదాంశం, ఇది అస్వతంత్ర పదాంశం. ఇది స్వతంత్రంగా ఏర్పడదు. దీన్ని వ్యాకరణం రీత్యా సాధించాల్సి ఉంటుంది. ఉదాహరణకు మనం చెప్పుకున్నాం కదా, లు తర్వాత దొంగతనంలో తనం అనేది మనం వ్యాకరణ రీత్యా మనం దాన్ని సాధిస్తాం కాబట్టి ఇది నిబద్ధ పదాంశం.
తరువాత పదాంశం, దీనినే అర్ధకం అంటారు మరియు మార్ఫిమ్ అంటారు. సరే, పదాంశం అంటే ఏమిటి? ఒక ఉచ్చరిత శబ్దంలో అర్థవంతమైన కనిష్ట శబ్దాన్ని పదాంశం అనవచ్చు.
ఉదాహరణకు ఈ క్రింది ఉదాహరణను పదాంశాలుగా విడగొడదాం. రైతులు పంట పండిస్తారు. ఇందులో ఎన్ని పదాంశాలు ఉన్నాయి అని అడిగినప్పుడు 9 పదాంశాలు ఉన్నాయి. ఎలాగంటే రైతు అనేది ఒక పదాంశము, దీని నామవాచకం. తర్వాత లు అనేది బహువచనం, తర్వాత పండు అనేది ఒక క్రియ, తర్వాత టా అనేది భావార్థకం, తర్వాత లు అనేది బహువచనం క్రిందకు వస్తుంది, ఆ తర్వాత పండు అనేది మళ్ళీ క్రియ కిందకి వస్తుంది. ఇస్ కాస్త సకర్మకార్థకం, తర్వాత తా అనేది తద్ధర్మ భవిష్యకార్థం, తర్వాత రు అనేది మనుష్య బహువచనార్థం. ఇందులో మొత్తం 9 పదాంశాలు ఉన్నాయి. ఒక వాక్యం ఇచ్చి దీనిని పదాంశాలుగా విడగొట్టమన్నప్పుడు మనం ఈ క్రింది విధంగా విడగొట్టవలసి ఉంటుంది. తరువాత సపదాంశం, దీన్ని ఆల్ మార్ఫిమ్ అంటారు, దీనినే సార్థకం అని కూడా అంటారు.
ఈ సపదాంశము పదాంశము ఎలా మనం గుర్తుపట్టాలి అంటే, సపదాంశాన్ని ఎలా గుర్తుపట్టాలంటే ఒక పదాంశం అర్థంలో భిన్న రూపాల్లో ప్రవర్తించడం. ఒక పదాంశం అర్థంలో భిన్న రూపాల్లో ప్రవర్తిస్తే అది సపదాంశం అవుతుంది. ఉదాహరణకు లు యొక్క సపదాంశాలు చూసినట్లయితే రు అనేది బహువచనంలో వాడతారు, నృ అనేది వాడతారు, తర్వాత లు అనేది వాడతారు, తర్వాత డ్లు అనేది వాడతారు. ఈ లూకి ఉన్నటువంటి రు, నృ, లు, డ్లు ఇవి సపదాంశాలు.
ఇక్కడ లు అనేది పదాంశమైతే దాని యొక్క రూపాలైనటువంటి డు, దాని యొక్క రూపాలైనటువంటి రు, నృ, లు, డ్లు అనేవి సపదాంశాలు. మనం సపదాంశాలను ఇలా గుర్తుంచుకోవాలి. అర్థంలో మార్పు రాకుండా ఏర్పడేవి సపదాంశాలు. తరువాత
పదాంశం రకాలు. ఇందులో మొదటిది వచ్చేసి శూన్య పదాంశం.
వాక్యంలో ప్రథమైక వచనం లోపించడాన్ని భాషాశాస్త్రంలో శూన్య పదాంశం అంటారు. ఉదాహరణకు బియ్యము, తర్వాత ఉప్పు. ఈ బియ్యము దీన్ని మనం విడగొట్టడం కష్టంగా ఉంటుంది. తర్వాత ఉప్పు దీనిని కూడా విడగొట్టడానికి వీలు లేదు. కాబట్టి ఇవి శూన్య పదాంశాలు. శూన్య పదాంశం ఇందులో మొదటి రకం వచ్చేసి రూపశూన్య పదాంశం. రూపశూన్యం ఎప్పుడూ సపదాంశంగానే ఉంటుంది, కానీ పదాంశంగా ఉండదు. ఒకే పదం భిన్న వచన కాలాదుల్ని బోధించేటప్పుడు దాన్ని రూపశూన్య పదాంశం అంటారు. ఉదాహరణకి షిప్ అని ఉంటే దానికి ఎన్ని బహువచన రూపం కూడా షిప్ అని అంటారు. అలాగే డీర్ అన్నప్పుడు దానికి బహువచన రూపంలో డీర్స్ అనరు, డీర్ అంటారు. తర్వాత ఫిష్ అనే దానికి బహువచన రూపం ఫిషే అంటారు, కానీ ఫిషెస్ అనడం జరగదు. అందువల్ల ఇవి రూపశూన్య పదాంశాలు అయ్యాయి. వీటికి ఇంకా ఉదాహరణలు చూసినట్లయితే బియ్యము, ఉప్పు, అన్న, తండ్రి, దొర, గోడ, మేడ. ఇందులో రెండవది అర్ధశూన్య పదాంశం. దీనిని రిక్త పదాంశం అని కూడా అంటారు. రూపశూన్యానికి వ్యతిరేకంగా జరుగుతుంది. దీనికి రూపం ఉంటుంది కానీ అర్థం ఉండదు, ఆగమంగా వస్తాయి. ఉదాహరణకు పేదరాలు, తర్వాత బీదరాలు అని ఉంది. ఇందులో రాలు అనేదానికి ఒకే అర్థం ఉంది, రాలు అనేదానికి ఒకటే అర్థం ఉంది. పేదరాలులో రాలు అనేదానికి ఒకే అర్థం ఉంది, బీదరాలులో రాలు అనేదానికి ఒకే అర్థం ఉంది. కాబట్టి ఈ రెండు అర్థాలు ఒకటే. కాబట్టి ఇక్కడ అర్థం అనేది రెండిట్లో శూన్యంగా మారిపోతుంది. కాబట్టి ఇవి అర్ధశూన్య పదాంశాలు రెండు. ఈ క్రింది ఉదాహరణలు కూడా అలానే ఉంటాయి. తరువాత ఆగమ పదాంశం. ఆగమం అంటే ఒక అక్షరం అదనంగా వచ్చి చేరడం. ఇందులో మొత్తం మూడు రకాలు ఉంటాయి. ఒకటి పూర్వ నిబద్ధ పదాంశాలు. అపఖ్యాతి అనే పదంలో అప అనేది పూర్వపదము, ఈ అప అనున్నది నిబద్ధ పదాంశము. వీటికి నిఘంటువులో అర్థం లేదు, వ్యాకరణం రీత్యా సాధించాలి. పరాజయం, ఇందులో కూడా జయం అంటే అర్థం ఉంది కానీ పరా అనేదానికి అర్థం లేదు. కాబట్టి ఇవి పూర్వ నిబద్ధ పదాంశాలు. తర్వాత ఇందులో రెండవది పరనిబద్ధ పదాంశాలు. ఉదాహరణకు బొమ్మలు, ఇందులో లు అనేది పరనిబద్ధ పదాంశం. తర్వాత దొంగతనం, అందులో తనం అనేది పరనిబద్ధ పదాంశం. తరువాత ఇందులో అంతర్నిబద్ధ పదాంశం చూసినట్లయితే రుద్ది కాస్త రుణద్ది అయింది. అన అనేది అంతరంలో మధ్యలో వచ్చింది. బిత్తి కాస్త భినత్తి అయింది. అలాగే ఈ క్రింది ఉదాహరణలు కూడా అలానే జరుగుతుంది. ఒక అక్షరం అనేది మధ్యలో వచ్చి చేరుతుంది అంతర్నిబద్ధ పదాంశం అంటే. అలా గుర్తుంచుకుంటే సరిపోతుంది.
తరువాత ఆదేశ పదాంశం శత్రవదాదేశ. ఇందులో ఆదేశం అంటే ఉన్న అక్షరాన్ని తొలగించి కొత్త అక్షరం చేరుతుంది. ఉదాహరణకు MAN man అనేదాన్ని మనము మెన్ అని ఉపయోగించడం జరుగుతుంది. అక్కడ ఏ స్థానంలో ఈ వచ్చింది. అలాగే ఉమెన్ అనేదాన్ని ఉమెన్ అంటాము. తర్వాత సింగ్ అనేదాన్ని సంగ్ అంటాము.
అంటే టెన్స్ మారినప్పుడు సింగ్ కాస్త సంగ్ అవుతుంది. అందులో ఎస్ఐ I ఉంది కదా, ఐ కాస్త ఏగా మారుతుంది. ఇది ఆదేశ పదాంశం. ఐ స్థానంలో ఏ వచ్చి చేరుతుంది, అలాగే ఏ స్థానంలో మెన్లో ఈ వచ్చి చేరుతుంది. ఇది ఆదేశ పదాంశం. తరువాత ఆగమాదేశ పదాంశాలు. ఆగమం ఆదేశం రెండు వస్తాయన్నమాట. స్లీప్ అనేదానికి స్లెప్ట్ అని ఉంటుంది. ఎస్ఎల్ఈ అలానే ఉండి ఈ స్థానంలో పీటీ వచ్చాయి. ఈపీ స్థానంలో పీటీ రావడం జరిగింది. ఇది ఆగమాదేశ పదాంశం. తర్వాత ఆమ్రేడిత పదాంశం. ఆమ్రేడిత పదాంశం చూసినట్లయితే కడ ప్లస్ కడ, దానికి కట్టకడ. తరువాత ఏకైక పదాంశం. ఉదాహరణకి సీతాకోక చిలుక. ఇందులో సీతాకోక అనేది ఒకే ఒక్క పదాంశము. తరువాత చిలగడ దుంపలో చిలకడ అనేది ఒకే ఒక్క పదాంశం. దుంప అనే దానికి అర్థం ఉంది, చిలకడ అనే దానికి అర్థం లేదు. సీతాకోక చిలుకలో చిలుక అనే దానికి అర్థం ఉంది, సీతాకోకకి అర్థం లేదు.